ओम महागनादिपतये नमः ओम गुरुभ्यो नमः ओम श्रीमात्रे नमः परमेश्वर स्वरूपమైనటువంటి జ్యోతిషా వాస్తు మరియు త్రా అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షడికి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఓవదయే తస్స నిశ్రతే వాని జనః కัญญา ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితా క్షిం దృతపాశాం కుషపుష్పబాన చాపాం అనిమాది విరాృతాం మయోకైహి అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే చాలామంది అడుగుతూ ఉంటారు ఏమండి వివాహం చేసేటప్పుడు ఏ నక్షత్రాల వాళ్ళతో చేస్తే మంచిది అని ఇక్కడ నేను మీకు ఒక విషయాన్ని చెప్పి తర్వాత నక్షత్ర బేస్ మీద వస్తానండి మీకు ఏమిటిది అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి నక్షత్రం అనేటువంటిది కేవలం మీకు మనసు కలుస్తుందా లేదా వాళ్ళిద్దరు మనసులు చంద్రమా మనసో జాత అని అంటారు కాబట్టి ఇద్దరి మానసిక స్థితి కలిస్తే ఎన్ని గొడవలు వచ్చినా కూడా కలిసిపోతుంటారు గొడవలు రావని కాదు అక్కడ అర్థం ఎన్ని గొడవలు వచ్చినా కూడా వాళ్ళు మళ్ళీ వాళ్ళు ఎక్కడా కూడా ఇద్దరికి ఒకరి మీద ఒకరికి నెగిటివ్ ఫీల్ ఉండదు నెగిటివ్ ఆలోచనలు ఉండవు అందుకని మనస్కారకులు కలవాలి అది ఏ నక్షత్రము వారికి ఏ నక్షత్రం వారితో మనస్కారకులు కలుస్తారు అనేటువంటి విషయాన్ని ఇవాళ మనం చెప్పుకుందాం అయితే ఇక్కడ దీనికి కండిషన్స్ ఉన్నాయి ఇంకా అంటే ఇద్దరు వ్యక్తులకి వివాహం చేయాలంటే అసలు ఏమేమి చూసుకోవాలనేది కూడా నేను మీకు ఆఖరిలో చెప్తాను వీడియో ఆఖరిలో కాకపోతే మొదట్లో మాత్రం మీది అశ్విని అనుకోండి అశ్విని నక్షత్రం వల్ల ఏ నక్షత్రం వాళ్ళతో ఒక స్టెప్ అంటే ఫస్ట్ మనసులు కలిసే స్టెప్ అసలు ఏ నక్షత్రం వారిలో జాతకం చూసుకోవాలి ఫస్ట్ స్టెప్ ఉంటుంది కదా నేను ఏ నక్షత్రంతో చూసుకుంటే మంచిదే ఉంటుంది అలానే మీకు చెప్పబోతున్నాయి ఇప్పుడు నేను మీకు సో మనం ఒక్కొక్క నక్షత్రిచ్చా ఒక్కొక్క రాశి రాశితా చూసుకుందాం మకర రాశి ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు అదేవిధంగా శ్రవణ నక్షత్రము ధనిష్ట ఒకటి రెండు పాదాలు ఉంటాయి ఈ నక్షత్రాల వారు ఏ నక్షత్రం వారితో వెళ్ళి కుదుర్చుకుందామని అనుకున్నప్పుడు ఏ ఏ నక్షత్రం వారితో వెళితే మంచిది ఎందుకంటే చంద్రమా మనసో జాత అంటారు కాబట్టి చంద్రుడున్న నక్షత్రం మనసుని కలుపుతుంది సో మనసులు కలుస్తాయి టోటల్ వివాహం గురించి కాదు మనసులు కలుస్తాయి టోటల్గా వివాహం చేసుకోవాలి ఏంటనేది నేను వీడియో ఆఖరి వరకు వింటే మీకు తెలుస్తుంది అలాగే ఇక్కడ ఈ మకర రాశిని కనుక చూసుకున్నట్లయితే మకర రాశిలో ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణం ధనిష్ట ఉంటే ముందుగా ఉత్తరాషాఢ చూసుకుందాం ఉత్తరాషాఢకి అశ్వినికి మనసులు కలుస్తాయి అదేవిధంగా కృత్తిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారితో బాగుంటుంది అలాగే మృగశిర మొత్తం నాలుగు పాదాలు పునర్వసు టోటల్ నాలుగు పాదాలు ఉత్తర నాలుగు పాదాలు హస్త మరియు చిత్తా మూడు నాలుగు పాదాలు మాత్రమే మూడు నాలుగు పాదాలు అంటే చిత్త నక్షత్రం అనేది తులారాశిలో ఉండే మూడు నాలుగు పాదాలు అవుతాయి అలాగే చూసుకున్నట్లయితే ఉత్తరా షాడకు చేయొచ్చు టోటల్ నాలుగు పాదాలు పనికి వస్తుంది అదేవిధంగా ధనిష్ట ఒకటి రెండు పాదాలు పూర్వాభాద్ర టోటల్ నాలుగు పాదాలు అదేవిధంగా రేవతి నక్షత్రంతో మనసులు కలుస్తాయి ఇక ఇదే మకర రాశిలో తర్వాత ఉండే నక్షత్రం శ్రవణ నక్షత్రం ఈ శ్రవణ నక్షత్రంలో కనుక చూసుకున్నట్లయితే పర్టికులర్గా అశ్విని మరియు మృగశిర అదేవిధంగా పునర్వసు ఉత్తర నాలుగు పాదాలండి ఇప్పుడు నేను చెప్పేవానే నాలుగు పాదాలు అదేవిధంగా ఉత్తరా తర్వాత వచ్చేటువంటి చిత్తా నక్షత్రం కూడా నాలుగు పాదాల పనికి వస్తుంది అలాగే తర్వాత కనుక చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణ నక్షత్రము ధనిష్ట నక్షత్రము మరియు పూర్వాభాద్ర నక్షత్రము ఇవి మనసులు కలుస్తాయి ఇక ఇందులోనే ఇదే మకర రాశిలో ధనిష్ట ఒకటి రెండు పాదాలు ఉంటాయండి మూడు నాలుగు పాదాలు కుమ్మంలో ఉంటాయి బట్ ఇందులో ఒకటి రెండు పాదాలు ఉంటాయి వీటికి కన్నా చూసుకున్నట్లయితే వీటికి కూడా అశ్విని పనికి వస్తుంది మరియు కృతిక నక్షత్రం పనికి వస్తుంది రోహిణి పనికి వస్తుంది అలాగే గమనించుకున్నట్లయితే మకా నక్షత్రం పనికి వస్తుంది పనికి పనికిరాదండి ఉత్తరాషాడ అనేటువంటిది కొంచెం అగ్రెసివ్ అవుతారు ఇద్దరు కూడా చూసుకుంటే ఈ కాంబినేషన్లో కానీ చూసుకున్నట్లయితే అండ్ అలాగే చిత్తా పనికి వస్తుందండి మళ్ళా చిత్తా మొత్తం మూడు నాలుగు పాదాలు పనికి వస్తుంది ఒకటి రెండు పాదాలు కాదు మూడు నాలుగు పాదాల పనికి వస్తుంది అలాగే విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు పనికి వస్తుంది అదేవిధంగా చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు పనికి వస్తుంది ధనిష్టాకి కాకపోతే ఈ శని నక్షత్రాల్లో కుజరవి నక్షత్రాలవి ఫిఫ్టీ పర్సెంటే పనికి వస్తుంటాయి ఈ ఉత్తరాషాఢకి అది చూసుకుంటే ధనిష్టాకి ఉత్తరాషాఢకి అని చూసుకున్నట్లయితే అదేవిధంగా శ్రవణము ధనిష్టాకి ధనిష్ట కాకపోతే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ధనిష్టాతో ధనిష్ట చేసేటప్పుడు ఇద్దరి జన్మజాతి చక్రాల్లో కుజుడి యొక్క స్థితి ఎలా ఉంది అనేటువంటి చూడాలి అదేవిధంగా పూర్వాభాద్ర ఈ నక్షత్రాలు ధనిష్ఠతో పనికి వస్తాయి ఈ యొక్క మకర రాశిలో నేను మీకు ఆఖరిలో కండిషన్స్ చెప్తాను అన్నాను ఏమిటి అంటే ఇప్పుడు ఇప్పటివరకు మనం చెప్పుకున్నటువంటిది ఏదైతే ఉందో అది కేవలం మనసులు కలవడానికి తోడ్పడేటువంటి నక్షత్రాలు ఇది గుర్తుపెట్టుకోండి అంతేగాని ఈ నక్షత్రాలు చెప్పాను కదా ఇంకేమీ చూసుకోకుండా డైరెక్ట్గా వెళ్ళిపోయి వివాహం చేసుకోమని కాదు ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్ మరి ఇంకేమేం చూసుకోవాలి అని మాకు సందేహం కలుగుతుంది ఇక్కడ ఏమిటది అంటే ఒక ఇద్దరు వ్యక్తులు వివాహ వ్యవస్థ అంటే వివాహ జీవితాన్ని చక్కగా సాగించాలి అంటే వాళ్ళిద్దరి మధ్యని మొదటి మెట్టు మనం మనసులు చెప్పుకున్నాం రెండవది ఏమిటంటే ఇద్దరి మధ్యని ఒక అట్రాక్షన్ ఉండాలి ఆకర్షణ ఒక పురుషుడికి స్త్రీకి ఆ స్త్రీ మీద ఆకర్షణ ఆ పురుషుడి మీద ఆకర్షణ ఉంటే ఆ ఆకర్షణ ద్వారా కూడా వాళ్ళ లైఫ్ వెళ్తూ ఉంటుంది చాలామంది అంటుంటారు చూసారా ఏమిటోనండి మా వారికి పెద్ద నా మీద పెద్ద అట్రాక్షన్ ఉన్నట్లేదు పెద్దగా పట్టించుకోవడం బికాస్ ఆఫ్ ఆకర్షణ ఆ కారకులు కుజశుక్రులు వాళ్ళ కాంబినేషన్లో ఉండరని అర్థం అలాగే సోల్ మేట్స్ అంటూ ఉంటారు అంటే సోల్ కారకుడు ఎవరు ఆస్ట్రాలజీ పరంగా అంటే రవి ఆ రవి గనక బాగున్నాడా ఇంకా అద్భుతంగా ఉంటుంది అంటే వాళ్ళిద్దరు జన్మజాతాల్లో రవి యొక్క కలయికలు కలవాలి అలాగే రవి ఆకర్షణ మనస్సుతో పాటు చాలామంది చూడండి కంప్లైంట్ చేస్తుంటారు ఏంటి ఏమోనండి మేము చేసుకున్నాం కానీ మా వారు నాతో పెద్దగా ఏం మాట్లాడరని లేకపోతే మా అబ్బాయి అంటుంటాడు మా అమ్మాయి ఏం పెద్దగా మాట్లాడదు మా మిస్సెస్ ఏమేమి ఎందుకు అంటే బికాస్ ఆఫ్ బుధుడి యొక్క స్థితి సరిగ్గా లేదని అర్థం అక్కడ అంటే ఇద్దరి మెరుకు సరిగ్గా కలవలేదు ఆ రకంగా కర్మకారకుడైన శని జీవకారకుడైన గురువు కాలానికి మోక్షానికి కాలకులైన రాహుకేతువులు ఈ రకంగా ఈ గ్రహాలు ఎంతవరకు ఇవి ఒకదాన్ని ఒకటి కనెక్ట్ చేసుకున్నాయనేటువంటి చూడాలి దీంతోపాటు ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే ఒక అమ్మాయి అబ్బాయిని వివాహం చేసుకునేటప్పుడు అబ్బాయి పర్సనల్ చాటును చూసుకోవాలి అంటే ఏమేమి చూసుకోవాలి అందులో అంటే అబ్బాయి యొక్క లగ్నం లగ్నం అంటే అబ్బాయి యొక్క తత్వం ఏమిటి అబ్బాయి ఎలాంటి వ్యక్తి అమ్మాయి కూడా గొడవలు చేసే వ్యక్తా లేకపోతే బాగా మనీ మైండెడా బాగా ఎక్కువ లవింగ్ నేచరా లేకపోతే వర్కింగ్ నేచరా కొంతమందికి వర్కాలికి ఉంటారు అది బిజినెస్ మైండెడ్ ఉంటారు కొంతమంది వయస్సులు ఉంటారు కొంతమంది విపరీతమైన కోపస్ కోపస్వభావం ఉంటారు వాళ్ళు ఏమిటనేది వాళ్ళ లగ్నం బట్టి తెలుస్తుంది ఇక్కడ రెండవది ఏంటంటే కుటుంబంతో ఎలా ఉంటారు అటాచ్మెంట్ కుటుంబ స్థానం పరిశీలన చేయాలి అబ్బాయిని అదేవిధంగా సంతానం ఎందుకంటే ఇక్కడ అమ్మాయి జాతకంలో కొద్దిగా సంతానం వీక్గా ఉంది అబ్బాయి జాతకం కూడా వీక్ ఉంటే సంతానం పొందరు దానివల్ల సంతానం కలగకపోతే ప్రాబ్లం కాబట్టి ఇద్దరు సంతాన స్థానాలు ఒకరిది కొంచెం తక్కువ ఉన్న ఒకరికి కొంచెం బాగుంటే కనెక్ట్ అవుతుంది అలాగే దీంతో పాటు వివాహ స్థానము వివాహ జీవిత స్థానం ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ పర్సనల్ చాట్లో అంటే వివాహ జీవిత భాగస్వామితో ఎలా ఉంటాడు ఈ అబ్బాయితో రిలేషన్స్ ఎలా ఉంటాయి వివాహం తర్వాత లైఫ్ ఎలా జాగుతుంది అనేటువంటి చూడాలి ఇవన్నీ సప్తమ స్థానము పన్నెండవ స్థానాల్లో ఉంటుంది దీనికంటే ఇంకా ముఖ్యమైనటువంటిది ఏంటంటే ఒకవేళ ఆ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ రెండు వివాహాలు యోగం ఉంటే కనుక మీకు ఒకవేళ సంబంధం నచ్చింది ఒకవేళ రెండు వివాహాలు యోగం ఉంది ఆ జాతకంలో అలాంటప్పుడు వారితో మీరు కనుక సత్సంబంధాలని మాట్లాడుకోగలిగితే కనుక అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ అబ్బాయికి అయితే అర్క వివాహం అమ్మాయికి అయితే కుంభ వివాహం జరిపించమని చెప్పి మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళచ్చు లేదండి మనకంత రిస్క్ ఎందుకు ఇంకో సంబంధం చూసుకుందాం అనుకునేవారు ఇంకో సంబంధం చూసుకుంటూ ఉంటారు కాబట్టి పర్టికులర్గా ఈ యొక్క అంశాలు ఖచ్చితంగా మీరు అక్కడ చూసుకోవాలి చూసుకొని దీనికి ఇంకొంచెం ఇన్డెప్త్గా వెళ్ళే వాళ్ళు నవాంశలో కూడా వెళ్తారు కాకపోతే ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి ఇవాళ రేపు ఉన్న జాతకాల్లో నైంటీ పర్సెంట్ ఆఫ్ చార్ట్స్ ఏదో ఒక డిఫెక్ట్స్ ఎక్కువగా ఉంటుంటాయి కాబట్టి ఏంటంటే మనం మొట్టమొదటిగా ఈ మనస్కారకుడైనటువంటి చంద్రుడి యొక్క నక్షత్రాలు కనుక కలిసినట్లయితే ఇద్దరి మధ్యనే ఉండేటువంటి ఎఫెక్షన్ ఏదైతే ఉందో చక్కగా పెరుగుతుంది కాబట్టి ఈ రకంగా చూసుకొని మీ యొక్క వివాహ జీవితాన్ని చక్కగా సరిదిద్దుకుంటారని కోరుకుంటూ అదేవిధంగా మరొక విషయం ఏంటంటే వివాహం కావట్లేదు అనుకునేవారు స్త్రీ కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమ అనే మంత్రాన్ని వివాహమై ఇబ్బంది పడుతుంది అనుకునేటువంటి వారు శివకామేశ్వర స్వాధీన శివాస్వాధీన అనే మంత్రాన్ని కనుక చేసుకున్నట్లయితే మీ వివాహ జీవితం అద్భుతంగా ఉంటుంది ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం వల్ల శ్రీమాత్రయ నమ